నాగారం మున్సిపాలిటీలో సన్నబియ్యం పథకం లబ్ధిదారులతో కలిసి ముచ్చటించి వారితో భోజనం చేసిన నాగారం మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముప్పు శ్రీనివాస్ రెడ్డి. నాగారం మున్సిపాలిటీలో నివాసం ఉంటున్న సన్నబియ్యం లబ్ధిదారులు రాగుల లక్ష్మి, గడ్డం కలమ్మ, వంగపల్లి మమత, ఆరుట్ల స్వాతి ఇంటి వద్ద భోజనం చేసి కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన సన్నబియ్యం పంపిణీపై వారి యొక్క అభిప్రాయాన్ని అడిగి తెలుసుకున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ కార్యక్రమంలో నాగారం మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముప్పు శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలోనే తొలిసారి సన్నబియ్యం పంపిణీ చేపట్టడం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సాధ్యమైందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ చైర్మన్ భండారి మల్లేష్ యాదవ్, మాజీ సర్పంచ్ గూడూరు అశోక్ గౌడ్, మాజీ ఎంపీటీసీ పంగా ముత్యాలు, మాజీ కౌన్సిలర్లు పంగా హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
అమ్మా, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫస్ట్ టైం చరిత్రలో ఏ రాష్ట్రం దేశంలోనే ఫస్ట్ టైం మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న ఏ ప్రభుత్వాలు ఉన్నా సన్నబియ్యం ఎప్పటివరకు ఇవ్వలే. మీకు ఎలాంటి ఎలా అనిపిస్తుందమ్మా ఫస్ట్ టైం మీరు సన్నబియ్యం తింటున్నాం మీ ఇంట్లో?
మాకు ఇదే ఫస్ట్ టైం సార్, మంచిగా వచ్చినాయి, సన్న బియ్యం వచ్చినాయి.
మంచిగా వచ్చినాయి అయ్యా, మేము మంచిగా తింటున్నాము అందరం.
మేమైతే చాలా సంతోషపడుతున్నాం.
సన్న బియ్యం, కరెంట్ ఫ్రీ.
గ్యాస్ ఫ్రీ, మా కరెంటు బిల్లు కూడా ఫ్రీ ఉంది. సన్న బియ్యం ఇస్తున్నట్టు ఇంకా సంతోషపడుతున్నాం మేము.
సన్న బియ్యం అయితే మంచిగా వస్తుంది.
మాకు ఎప్పటికి ఇట్లనే ఉండాలని కోరుకుంటున్నాం.
ఎన్ని రోజులు దొడ్డు బియ్యమే తిన్నామయ్యా, తినబుద్ధి కాలే.
దొడ్డు బియ్యమే తిన్నాం.
ఇప్పుడు మంచిగా ఉన్నాయి, సన్న బియ్యం తింటున్నాం, మాకు సంతోషము.
సన్న బియ్యం తింటుంటే మాకు చాలా ఆనందంగా ఉంది.
ఎప్పటికీ వేయండ్రు అయ్యా బియ్యం, సన్న బియ్యం.
ఇప్పుడు మన మన రేవంత్ అన్న ఏమంటుండంటే, నేను కాదు నా వచ్చే ముఖ్యమంత్రులు వేరు చేంజ్ అయినా కానీ సన్న బియ్యం మాత్రం ఆపే పరిస్థితి లేకుండా చేస్తా అంటుండు. మీకు అలాంటి ఏ ప్రాబ్లం ఉండదు, ఇప్పటి నుంచి కంటిన్యూస్ గా సన్న బియ్యం వస్తుంది. మీరైతే సంతోషం కదమ్మా?
మాకు సంతోషం.
సంతోషమే మాకు.
సన్న బియ్యం ఇస్తున్నట్టు ఐసులు బస్సు ఫ్రీ ఉంది,
మీకు ఫ్రీ సిలిండర్ అవన్నీ, gas cylinder, bus free,
bus free ఉంది,
గ్యాస్ ఉంది,
current current free అని అమ్మా ఇది
current free.
ఉంది ఫ్రీ ఫ్రీ.
ముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇవన్నీ పథకాలు మీకు వచ్చినాయా?
రాలే,
లేదు లేదు,
మంచిగా మీరు సంతోషంగా అయితే ఉన్నారు కదా.
సంతోషంగా ఉంది.
సంతోషంగానే ఉంది.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.